హైదరాబాద్ మెట్రో రైళ్లలో రద్దీ పెరిగింది. వరుస సెలవులు సహా ఎన్నికల కోసం సొంత ఊళ్లకు వెళ్లిన వారు తిరిగి హైదరాబాద్ చేరుకోవడంతో రద్దీ పెరిగింది. ఎల్బీ నగర్ మియాపూర్ మార్గంలో ప్రయాణికులతో మెట్రోలు కిక్కిరిసిపోయాయి. దానికి తోడు ఆఫీసులకు వెళ్లేవారు కూడా తోడవడంతో స్టేషన్లలో మరింత రద్దీ నెలకొంది. సాధారణంగా 6 గంటలకు మొదలయ్యే మెట్రో సేవలు ప్రయాణికుల రద్దీ దృష్ట్యా HMRL అరగంట ముందుగానే ప్రారంభించింది. రద్దీ ఎక్కువవుతున్న దృష్ట్యా ఎక్కువ ట్రిప్లు నడిపే అవకాశం ఉంది.
अगला station LIC MG bus station.
LIC MG bus station. వైపున తెరుచుకుంటాయి.
अगला स्टेशन
ఎడమ వైపున తెరుచుకుంటాయి.
अगला स्टेशन।